జగన్మోహన్ రెడ్డి గారు 2024 ఎన్నికల్లో 175కి 175 స్థానాలు గెలిచేసి ఏకఛత్రాధిపత్యం కింద ఆంధ్రప్రదేశ్లో ఆయన ఒక్కడే ఉండి ఆంధ్రప్రదేశ్ని ఏలేద్దాం అనుకున్నాడు 2024 ఎన్నికల్లో. తీరా సీన్ కట్ చేస్తే కూటమి ప్రభుత్వానికి భారీ మెజార్టీతో విజయం దక్కింది. జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన ఏదైతే అనుకున్నారో అవతల పార్టీకి ప్రతిపక్షం కూడా ఉండకూడదు అని చెప్పి అనుకున్నారో, ఇప్పుడు ఆయన ప్రతిపక్షంలో వెళ్ళి కూర్చుండే స్థితిలో లేకుండా అయిపోయింది. ఒకే ఒక్కడు రాష్ట్రాన్ని ఏలేద్దామని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఆ 2024 ఎన్నికల్లో గెలిచి అనుకున్నారు. బట్ నిజంగా ఇప్పుడు ఒకే ఒక్కడిగా మిగిలిపోయేటట్టు ఉన్నాడు ఆ పార్టీలో. జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కరే మిగిలిపోయేటట్టున్నారు. ఎన్నికలు అయిన తర్వాత చిన్న తలకాయ నుంచి పెద్ద తలకాయల వరకు జగన్మోహన్ రెడ్డి గారి ముఖం చూడటానికి చాలామంది నాయకులు ముఖం చాటేశారు. ఆ తర్వాత కొంతకాలానికే పార్టీలు జంప్ అవడం మొదలుపెట్టారు. చిన్న తలకాయలు, పెద్ద తలకాయలు, పేర్లు చెప్పుకోవాల్సిన అవసరం లేదు, అంతమంది లిస్ట్ ఉంది. ఆ పార్టీలోంచి, వైసీపీలోంచి జనసేనలోకి కానీ, టీడీపీలోకి కానీ, బీజేపీలోకి కానీ, రాజకీయాల నుంచి పూర్తిగా విరామం తీసుకున్న వాళ్ళు కానీ ఆల్మోస్ట్ వైసీపీ అంతా ఖాళీ అయిపోయింది. రీసెంట్గా విజయసాయి రెడ్డి గారు కూడా రాజ్యసభకి రాజీనామా చేసి రాజకీయాల నుంచి తప్పుకుంటున్నానని చెప్పి ఆయన సైడ్ అయిపోయి వెళ్ళిపోవడం జరిగింది. ఇంకా ఆల్మోస్ట్ రాజ్యసభ కూడా వైసీపీ ఖాళీ అయిపోతుంది. రాజ్యసభలో ఎంతో కొంత పట్టు ఉంది వైసీపీకి అని చెప్పి ఎన్నికలైన తర్వాత అనుకున్నారు. బట్ ఇప్పుడు పూర్తిగా ఖాళీ అయిపోయే స్థితిలోకి వచ్చేసింది వైసీపీ రాజ్యసభలో కూడా. అటు ఎమ్మెల్యేలు పార్టీలు ఫిరాయించేశారు, ఇటు రాజ్యసభ సభ్యులు కూడా ఆల్మోస్ట్ ఆల్ ఖాళీ అయిపోయారు. కార్యకర్తల్లో ఎటువంటి ఊపు ఉత్సాహం లేదు వైసీపీలో. నియోజకవర్గాల వారీగా నాయకత్వ పటిమ ఎక్కడా కనిపించలేదు వైసీపీలో. ఆల్మోస్ట్ ఆల్ జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కరు మాత్రమే వైసీపీలో ఉండేటట్టు కనిపిస్తున్నారు. అంటే ఎన్నికల ముందు 175కి 175 కొట్టేసి అవతల పార్టీకి ప్రతిపక్షం లేకుండా చేసి ఒకే ఒక్కడి కింద రాష్ట్రం మొత్తాన్ని ఏలేద్దాం అనుకున్న జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి ఏంటంటే ఇప్పుడు ప్రతిపక్షంలో కూడా కూర్చున్నటువంటి సిచ్యువేషన్లో ఉండి ఒక్కడిగా మిగిలిపోతున్నాడు. ఇంకా చిలుకు పలుకు నాయకులు ఉన్నారు. అంబటి రాంబాబు గారు, ఆయన ఏదో యూట్యూబ్ ఛానల్ పెట్టుకుని కూటమి ప్రభుత్వాన్ని ఏదో విమర్శించుకుంటున్నాడు పోయినలే. ఇంకా గుడివాడ అమర్నాథ్ గారు, పేర్ని నాని గారు, రోజా గారు, ఇలా నలుగురు ఐదుగురు ఉన్నారు. వాళ్ళు కూడా మ్యాక్సిమం ప్రస్తుతం సైలెంట్ అయిపోయారు. జగన్మోహన్ రెడ్డి గారే సైలెంట్గా లండన్ వెళ్ళిపోయి కూర్చున్నారు. ఇంకా ఇక్కడ ఉన్నటువంటి నాయకులు ఏం పని చేస్తారో, ఏం మాట్లాడతారో బయటకు వచ్చి. రాజ్యసభ సభ్యులందరూ బయటికి వెళ్ళిపోయే సిచ్యువేషన్లో ఉన్న వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారు ఏమాత్రం నోరు మెదపట్లేదు. విజయసాయి రెడ్డి గారు పార్టీ నుంచి తప్పుకున్న విషయం మీద కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగానే నోరు మెదపలేదు. పూర్తిగా సైలెంట్ అయిపోయింది. సైలెంట్ మోడ్లోకి వైసీపీ వెళ్ళిపోయింది. అటు జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళిపోయారు. ఆ పార్టీలో ఉన్నటువంటి చిలుకు పలుకు ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడే నాయకులు కూడా సైలెంట్ మోడ్లోకి వెళ్ళిపోయారు.
ఇంకా 2 రోజుల నుంచి ఒక వార్త ఒకటి బయటకు వస్తుంది. కేతిరెడ్డి గారు ఉన్నారు కదా, ధర్మవరం ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే, ఆయన కూడా వైసీపీ నుంచి బయటికి వెళ్ళిపోయి జనసేనలో చేరబోతున్నారని చెప్పి కొన్ని కథనాలు అయితే వినిపిస్తున్నాయి. మ్యాక్సిమం ఖరారు అయిపోయింది, జనసేనలోకి ఆయన వెళ్ళిపోతారని చెప్పి. కేతిరెడ్డి గారి చుట్టూ ఉన్నటువంటి అనుచర గళాన్ని అంతటిని బీజేపీ వాళ్ళు వాళ్ళ పార్టీలోకి లాగేసుకుంటున్నారు. ఇంకా ఆయన ఏం చేసేది ఏమీ లేక వాళ్ళనన్నా నిలబెట్టుకోవాలి, అనుచర గళం లేకపోతే కనుక నియోజకవర్గంలో ఆయన జీరో అయిపోయే పరిస్థితిలోకి వెళ్ళిపోతారు. అందుకనే కూటమిలో ఉన్న జనసేనలోకి వెళ్ళిపోయి ఆ అనుచర గళాన్నన్నా కాపాడుకునే ప్రయత్నం చేద్దామని చెప్పి ఆయన ఆలోచనలో ఉన్నట్టు తెలుస్తుంది. ఆల్మోస్ట్ ఆల్ ఆ పార్టీలో, వైసీపీ పార్టీలో ఉన్న వాళ్ళందరూ ఖాళీ అయిపోయారు. ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే ఒకే ఒక్కడి సినిమాలో ఒకే ఒక్కడి కింద జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీలో మిగిలిపోయారు.